Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, బాగున్నారా? ఏం బాగున్నామో ఏమో పాస్టర్ గారు, ఇంట్లో సమాధానం లేదు, శాంతి లేదు. ఎంతోమంది ఆయా స్థలములకు దేవుని సువార్త నిమిత్తం, పరిచర్య నిమిత్తం వెళ్తున్నప్పుడు సంతోషమే లేదు, సమాధానమే లేదు. ఎందుకు బతుకుతున్నామా అనిపిస్తూ ఉంది, చనిపోతే బాగుంటుంది అనిపిస్తూ ఉంది. కొంతమంది నా భర్తను బట్టి సమాధానం లేదు, కొంతమంది నా భార్యను బట్టి సమాధానం లేదు, కొంతమంది మా తల్లిదండ్రులను బట్టి సమాధానం లేదు, కొంతమంది మా పిల్లలను బట్టి సమాధానం లేదు, కొంతమంది కుటుంబంలో ఏర్పడిన కష్టాలు, దుఃఖాలు లేదా విపరీతమైనటువంటి పరిస్థితులు, వ్యాధులు, అనానుకూలత, అప్పులను బట్టి సంతోషం, సమాధానం లేదు. ఇంతకీ ఎందుకు జీవిస్తున్నామా అనిపిస్తూ ఉంది అన్నట్లుగా జీవితం పయనిస్తూ ఉందా? ఇంతకీ మన జీవితాల్లో ఎప్పుడు సమాధానం కోల్పోతామో తెలుసా? బైబిల్ నుండి ఒక మాటను దేవుడి ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు. ఎప్పుడు సంతోషంతో లేదా ఎప్పుడు సమాధానంతో మనం జీవించగలమో అనంటే లూకా సువార్త 2వ అధ్యాయము 14వ వచనం, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక. Praise the Lord. గొర్రెల కాపరులతో పరలోక సైన్య సమూహము దిగివచ్చి యేసు ప్రభు పుట్టినప్పుడు చెప్తున్న మాట, ఎవరికి సమాధానం? అందరికీ కాదు. ఎవరికి సమాధానం? క్రైస్తవులందరికీ కాదు. ఎవరికి సమాధానం? చర్చికి పోయే వారికి మాత్రమే కాదు. అంటే ఇవన్నీ వద్దు అన్న ఉద్దేశం కాదు. ప్రాముఖ్యంగా ఎప్పుడు సమాధానము కలిగి జీవించగలము అని అంటే ఆయనకిష్టులుగా బ్రతికినప్పుడు. అందుకే ఆ దేవదూతలు అంటున్నారు, ఆయనకిష్టులైన వారికి భూమి మీద సమాధానం. ఎందుకు నీ కుటుంబంలో సమాధానం లేదు? బహుశా ఆయనకు అయిష్టంగా, ఆయనకు వ్యతిరేకంగా, ఆయన వాక్యానికి విరుద్ధంగా, విరోధంగా బ్రతుకుతున్నావేమో. ఇప్పుడే దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడి నన్ను క్షమించు ప్రభు అని అడిగి ఆయన రక్తంతో కడగబడగలిగితే ఇది మొదలుకొని ఆయనకిష్టుడిగా జీవించెదవు. తద్వారా గొప్ప సమాధానము నీవు నీ కుటుంబము అనుభవిస్తారు. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో నీకిష్టులుగా బ్రతికితే భూమి మీద సమాధానం అనుభవిస్తామని మాట్లాడినందుకు స్తోత్రం. అట్లు నీకిష్టులుగా బ్రతికి సమాధానముతో జీవించే కృప దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్. God bless you.